రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా నేడు అనకాపల్లి జిల్లాలో రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత పర్యటించారు. ఈ నేపథ్యంలో పట్టణంలో గవరపాలెంలోని రజకుల కాలనీలో ప్రతి గడపకు వెళ్లి రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను వివరించారు. అలాగే లబ్ధిదారులు అందుకుంటున్న పథకాలను అడిగి తెలుసుకున్నారు. ప్రతి ఒక్కరూ కూడా సానుకూలంగా స్పందిస్తూ ప్రభుత్వం తలపెట్టిన ప్రతి పథకం కూడా తమకు చేరుతుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా మంత్రి సవిత మాట్లాడుతూ కూటమి పాలనలో అభివృద్ధి పరుగులు పెడుతుందని అన్నారు. ముఖ్యమంత్రి తలపెట్టిన ప్రతి పథకం కూడా నెరవేరుస్తామని హామీ ఇచ్చారు. అలాగే ఆగస్టు పదిహేనవ తేదీన మహిళలకు ఉచిత బస్సు ప్రారంభిస్తున్నట్లు పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి నోచుకోలేదని, రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయిందని పేర్కొన్నారు. నేడు కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రతి గ్రామంలోని కూడా ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి చెందుతుందని పేర్కొన్నారు.
మళ్ళీ మనం వచ్చాం, మళ్ళీ ఆదరణ మొదలైంది. దగ్గరలో
జై తెలుగుదేశం.
ముఖ్యమంత్రి గారు ఇలా చిన్న వన్న బతుకు బతుక్కోవాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతుక్కోవాలని మళ్ళా ఆదరణ పథకానికి వెయ్యి కోట్లు ఇచ్చారు. దగ్గరలో అవి కూడా ఇవ్వబోతున్నాం. ఇక్కడ మీకేమైనా పెన్షన్ వస్తా ఉందా? ఎంత వస్తుందన్నా? నాలుగు వేలు. ఇంటి దగ్గర ఇస్తున్నారా? ఇంటి దగ్గరికి ఇస్తున్నారు కదా నాలుగు వేలు. ముందు ఎంత వచ్చేదన్నా? అలాగ ఐదేళ్లు పెంచుకుంటూ
మీ ముగ్గురికి పడిందట.
ముగ్గురికి పడిందటండి.
ఇలా వచ్చి చూడండి.
ముగ్గురు
పిల్లలకి
పిల్లలకు వద్దు, పిల్లలకు వద్దు. మేడం గారు ముగ్గురు గవర్నమెంట్ స్కూలే.
అడుగుతా అడుగుతారు, అది చెప్పాను.
కాదు కాదు,
మాట్లాడదాం. ఏంటమ్మా ఎలా ఉన్నారు?
ఓకే.
ఎందుకు వచ్చాం మేము?
అన్నీ వచ్చేదేమో అడగడానికి వచ్చారు.
ఎవరు పంపారమ్మా?
జై చంద్రన్న.
ముఖ్యమంత్రి గారు మనం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తి చేసుకున్నాం. ప్రజలు మనకు సంపూర్ణమైన నమ్మకం ఇచ్చారు. మనం ఎన్నికల్లో మేనిఫెస్టోలో మనం కొన్ని చెప్పాం సంక్షేమ పథకాలు, అవి ప్రజలకు అందాయా లేదా, వాళ్ళ సమస్యలు ఏమన్నా ఉంటే తెలుసుకోండి అని చెప్పి పంపించారు. ఇప్పుడు మీకు గ్యాస్ వస్తా ఉందా తల్లి?
గ్యాస్ వస్తుంది మేడం. మా పిల్లలిద్దరికి అమ్మఒడి కింద వచ్చింది.
ఇద్దరా మీకు?
తల్లికి వందనం.
తల్లికి వందనం. సారీ మేడం.
ఇద్దరా మీకు?
ఇద్దరు మేడం.
ఇద్దరికి వచ్చిందా?
ఇద్దరికి వచ్చింది మేడం.
లోకేష్ బాబు గారు తల్లి ప్రేమ ఒకరికే పరిమితం చేయలే.
Okay madam.
కొంతమంది ఏమో నేను మేము ముద్దుల మామయ్య అని చెప్పుకున్నారు, కానీ అసలు ముద్దుల మామయ్య లోకేష్ బాబు గారి పిల్లలకి.
ఎందుకంటే ఇంట్లో ఇద్దరున్నా ఇచ్చాం, ముగ్గురున్నా ఇచ్చాం, ఎంతమంది ఉన్నా ఇచ్చాం. మీ ఇద్దరు పిల్లలకి వచ్చింది. ఇంట్లో ఎవరికైనా పెన్షన్ వస్తుందా తల్లి? లేదమ్మా. మీకెంతమంది అమ్మా? ఇద్దరికి వచ్చిందా? ఇంజనీరింగ్ మీరు అలా కనిపించరే.
పెద్దది
బాబు స్పీచ్ ఇస్తారు, చెప్తారట మీతో
అవును, చెప్పండి అమ్మా. ఏం పేరు నాన్న నీ పేరు?
B Sandeep Said, I'm studying sixth class.
No problem.
ఆ, మామూలు మాట్లాడు, మామూలు మాట్లాడు.
మా
నువ్వు చేతులు వదిలేసి నీ తెలుగులో చెప్పు, ఇంగ్లీష్లో చెప్పు, ఏదో చెప్పు.
ఫ్రీగా స్కూల్లో కాదు, ఫ్రీగా మాట్లాడరా.
నాకు నారా లోకేష్ గారు గవర్నమెంట్ నుంచి shoes, uniform, belt, rice, eggs ఇంకా అన్నీ పంపిస్తున్నారు.
కాదు నాన్న, బ్యాగ్ మీద ఏం పేరుంది? ఎవరి ఫోటో అన్నా ఉందా?
లేదు.
ఎవరి ఫోటో లేదు. గతంలో ఏదో ఫోటోలు ఉండేట్లుంది, ఫోటోలు లేవు. అందరికీ ఆధార్. ఈరోజు అనకాపల్లి జిల్లా అనకాపల్లి హెడ్ క్వార్టర్స్లో సుపరిపాలన తొలడుగు కార్యక్రమం మరి గోవింద్ గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ గారు, మరి జిల్లా అధ్యక్షులు గారు, మరి క్లస్టర్లు ఇన్ఛార్జీలు, మరి బూత్ కన్వీనర్లు అందరం కలిసి ఈరోజు సుపరిపాలన తొలడుగు ఇంటింటి దగ్గరికి వెళ్ళి ఈ పండగ ఒక పక్క పెన్షన్ల పండుగ జరుగుతుంది, ఒక పక్క దీపం టూ జరుగుతుంది, ఒక పక్క ఉచిత ఇసుక, ఒక పక్క పరిశ్రమలు వస్తున్నాయి, ఒక పక్క అభివృద్ధి ధ్యేయంగా మేమందరం ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. కానీ ప్రజల దగ్గరికి వెళ్ళండి, మాకు ఏం ఎన్నికలు లేవు. ముఖ్యమంత్రి గారు మరి డిప్యూటీ సీఎం గారు మీరు ప్రజల దగ్గరికి వెళ్ళి మనం ఇచ్చిన సంక్షేమ పథకాలు అందాయా లేదా, ప్రజలకు ఏమైనా టెక్నికల్ ప్రాబ్లం ఉందా, వాళ్ళ సమస్యలు తెలుసుకొని మా దృష్టికి తీసుకురండి అని ముఖ్యమంత్రి గారు మేము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర మరి సెంట్రల్ మంత్రులు, రాష్ట్ర మంత్రులు, మరి ఎమ్మెల్యేలు, ఒక సమానమైన కార్యకర్త దగ్గర నుంచి అందరూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఇంటికాడికి వెళ్ళి మేము ఇస్తున్న సంక్షేమ పథకాలు అందాయా లేదని అడిగాం. మరి ఈరోజు ఈ రజకుల కాలనీకి కూడా వచ్చాం. రజకుల కాలనీ దగ్గర కూడా గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలోనే బీసీలకు పెద్దపీట వేశారు. మళ్ళీ బీసీలకు ఈరోజు పూర్వ వైభవం వస్తుంది, వచ్చింది అని చెప్పడం, వాళ్ళకి సంక్షేమ పథకాలు ఒక పక్క మూడు వేలు ఉన్న పెన్షన్ని నాలుగు వేలు ఇచ్చాం, వికలాంగులకి మూడు వేలు ఉన్న వికలాంగుల పెన్షన్ ఆరు వేలు చేసాం, హండ్రెడ్ పర్సెంట్ ఉన్న వారికి ఐదు వేలు ఉన్న పెన్షన్ని పదహైదు వేలు చేసాం. దీపం టూ కింద ఆ రోజు దీపం వన్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు, దీపం టూ ఇచ్చింది మళ్ళీ చంద్రన్న గారు. మహిళా పక్షపాతం అని చెప్పాలి. మేము సంవత్సరానికి మూడు సిలిండర్లు అన్నాం, రెండు సిలిండర్లు ఆల్రెడీ అందరికీ ఇచ్చేసాం. అదే విధంగా మళ్ళీ అన్న రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు కూడా మేము ఓపెన్ చేసాం. ప్రజలు అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అంతేకాకుండా మరి తల్లి వందనం భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా నాలుగు వేలు పెన్షన్ ఇచ్చిన రాష్ట్రం ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పాలి. దీపం టూ కింద మూడు సిలిండర్లు ఇచ్చింది కూడా ఆంధ్రప్రదేశ్లోనే. మరి తల్లి వందనం కూడా ఒక్కొక్క పదహైదు పదహైదు వేలు పదమూడు వేల రూపాయలు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది బిడ్డలకు మేము తల్లి వందనం కూడా అది చేసాం. సుమారుగా పదివేల కోట్ల రూపాయలతో తల్లి వందనం కూడా అందజేసాం. అదేవిధంగా అడిగాం, అందింతే పిల్లలు కూడా మరి తల్లిదండ్రులు కూడా చాలా హ్యాపీగా ఈ కష్టకాలం ఐదేళ్ల నుంచి కష్టాల్లో ఉన్నాం. మళ్ళీ ఈరోజు ఈ తల్లి వందనం కావచ్చు, గ్యాస్ కావచ్చు, పెన్షన్ కావచ్చు, అన్నా క్యాంటీన్ కావచ్చు, ఉచిత ఇసుక కావచ్చు, మరి ఎక్కడ చూసినా పల్లె పండుగలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఈరోజు గ్రామీణ స్థాయి నుంచి సిటీల వరకు అభివృద్ధి జరుగుతోందని ప్రజలు మాకు పూల వర్షం పలికి స్వాగతం పలుకుతున్నారన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. మరి ఏ ప్రా అన్ని ప్రాంతాల్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు, మరి నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో మన రాష్ట్రం అభివృద్ధిలో పరుగులు పెడుతుందన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, ఒక పక్క పోలవరం, ఒక పక్క రాజధాని, ఒక పక్క పరిశ్రమలు, మరి ఈరోజు ఈ విశాఖ హుక్కు కావచ్చు, మరి విశాఖ రైల్వే జోన్ కావచ్చు, మరి టీసీఎస్ కావచ్చు, అనేక పరిశ్రమలు కూడా ఈరోజు వస్తున్నాయంటే అది బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు గారి కృషి అనే విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ thank you very much.
Free bus ఎప్పటి నుంచి అమలు చేస్తున్నారు ఫ్రీ బస్?
ఆగస్టు పదహైదో తారీఖు నుంచి అండి, ఆగస్టు పదహైదో తారీఖు నుంచి ఉచిత బస్సు ఫర్ మహిళలందరికీ ఉచిత బస్సు కూడా అమలు పరుస్తున్నాం. అదే విధంగా దగ్గరలో అన్నదాత సుఖీభవ కూడా ఇస్తున్నాం, కొత్త హౌసింగ్ ఇస్తున్నాం, కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాం, అదే విధంగా కొత్త పెన్షన్లు కూడా ఇస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.